Hi friends, మీరు చూస్తున్నారు Affsuz Channel. ఈ రోజు చాలా మంచి ఇన్ఫర్మేషన్ అండి. మన మహబూబ్ నగర్ జిల్లా నుంచి 2 డెమో ట్రైన్లు ఉన్నాయి. ప్రతిరోజు ఉదయము 8 గంటలకు ఒక డెమో ట్రైన్ గద్వాల్ మీదుగా మనకి raichur వరకు వెళ్తుంది. అదేవిధంగా మధ్యాహ్నము 12 గంటల 30 నిమిషములకు మనకి ఈ యొక్క దేవరకద్ర జంక్షన్ నుంచి కొత్త లైన్ వేసిరు, జక్లేరు, మరికల్, అదే మక్తల్, కృష్ణా జంక్షన్ మీదుగా raichur వరకు వెళ్ళే 2 ట్రైన్లు అయితే మనకు మన మహబూబ్ నగర్ railway station మీదుగా అయితే వెళ్తున్నాయి. సో ప్రజలు గమనించండి, మన మహబూబ్ నగర్ అదే విధంగా మనకి తెలంగాణలో ఉండే ప్రజలంతా గమనించి ఈ యొక్క కాచిగూడ నుంచి మనకి డైరెక్ట్ గా raichur వరకు వెళ్తాయి. ఈ యొక్క మధ్యాహ్నం ట్రైన్ వచ్చేసి మనకి కాచిగూడ నుంచి మనకి ఈ దేవరకద్ర, దేవరకద్ర నుంచి మనకు మరికల్, మక్తల్, జక్లేర్, అదేవిధంగా కృష్ణా జంక్షన్, కృష్ణా జంక్షన్ నుంచి లాస్ట్ కు raichur వరకు మనకి గంటన్నర సమయంలోనే వెళ్తుంది. కానీ ఉదయం యొక్క ట్రైన్ కి మనం వెళ్ళినట్లయితే మనకు ఆ యొక్క raichur వెళ్ళడానికి చాలా లాంగ్ అవుతుంది. ఎందుకంటే మన మహబూబ్ నగర్ నుంచి దేవరకద్ర, దేవరకద్ర నుంచి కౌకుంట్ల, వనపర్తి రోడ్, అదేవిధంగా శ్రీరామ్ నగర్, గద్వాల్, గద్వాల్ నుంచి దరూర్, దరూర్ నుంచి డైరెక్ట్ గా raichur వరకు వెళ్ళే వరకు ఉదయం యొక్క ట్రైన్ మనకి 8 గంటలకు ఇక్కడ మహబూబ్ నగర్ నుంచి బయలుదేరితే మనకు raichur వెళ్ళే వరకు 12:30 అవుతుంది. చూడండి, అదే 12:30కి మధ్యాహ్నము ఇక్కడ మన మహబూబ్ నగర్ railway స్టేషన్ లో మనకి దేవరకద్ర నుంచి కొత్త లైన్ వేసారు raichur కి. అక్కడ నుంచి మనకు ఉత్తగా మనం చూసుకున్నట్లయితే మహబూబ్ నగర్ నుంచి 12:30 నుంచి 1:30, 2 గంటల వరకు మనకు వెళ్ళిపోతుంది. చూడండి, ఇలాంటి మంచి ట్రైన్ సదుపాయము ఈ యొక్క railway శాఖ అనేటువంటిది మనకు indian railways ఇంత మంచి railway యొక్క ప్రయాణాన్ని ఇస్తున్నారంటే మనకు చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే చాలా మంది ప్రజలకు తెలియదు రైల్స్ ఎప్పుడు వస్తున్నాయి, ఎప్పుడు పోతున్నాయో కూడా వాళ్ళు తెలియని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి మీరందరూ ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ ప్రజలకు తెలియచేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి వీడియోని. ఎందుకంటే చాలా మంది తెలుసుకుంటారు, తెలుసుకొని ఈ యొక్క రైలు ప్రయాణాన్ని వాళ్ళు వినియోగించుకుంటారు. చూడండి, ఇలాంటి మంచి రైలు ప్రయాణం ఎక్కడ ఉండదు. ఎందుకంటే చాలా మంది ప్రైవేటు వాహనాల్లో వెళ్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి తొందరగా వెళ్ళాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశంగా నేను భావిస్తున్నాను. సో కాబట్టి మీరందరూ ఈ యొక్క వీడియోను చూసిన వాళ్ళంతా షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. నా ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much. ఇంకా మంచి మంచి ఇన్ఫర్మేషన్లతో నేను నెక్స్ట్ వీడియో మీ ముందుకు వస్తాను. Thank you, thank you so much.